విజయవాడ చిట్టినగర్లో బుడమేరు వరద పూడికతీత పనులు వేగవంతమయ్యాయి. పదిహేను మోటార్లతో సిబ్బంది నీటిని తోడి కాలువలోకి మళ్లిస్తున్నారు. ఆ పనుల్ని మంత్రి అచ్చెన్నాయుడు పరిశీలించారు. ఆర్మీ క్యాంపు వాహనాల ద్వారా స్థానికులకు మెడికల్ కిట్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు. అగ్నిమాపక సిబ్బంది రహదారులను శుభ్రం చేస్తున్నారు. పురపాలక కార్మికులు రహదారులపై చెత్తను తొలగిస్తున్నారు. సహాయక చర్యల్లో పాల్గొన్న టీడీపీ కార్యకర్తలు, వాలంటీర్లను మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి అభినందించి వారికి రెయిన్ కోట్లు, శానిటైజర్లు అందజేశారు.
కల్వర్టు అదో కల్వర్టు రెండు కలిపి.